మీరు ఒక గడి అయినను నాతో మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో పడకుండానట్లు నాతో కూడా ప్రార్థించుడి.
పేతురు, ఆయనకి ఏమైనది?
బహుశా ఆయన భయపడుచున్నాడేమో. ఆయన అప్పగించి
ఏమైంది అలా ఉన్నావు?
ప్రజలందరికీ ఏమైంది? అతన్ని బోధకుడు అంటున్నారు, దైవ కుమారుడు అంటున్నారు. ఏమైంది ప్రజలకు?
ఈ ప్రజలందరికీ పిచ్చి పట్టింది.
మరి ఏం చేద్దాం?
ఖచ్చితంగా అతనికి శిక్ష విధించాలి.
అవును, అతన్ని ఎలాగైనా పట్టించాలి. అతని మీద అబద్ధపు సాక్ష్యం చెప్పించి పిలాతునకు తీసుకెళ్దాం.
అలాగైతే అతని శిష్యుల్లో ఎవరో ఒక అతన్ని పిలిపించి అతనికి రోగం నుంచి మనకు అప్పగించమని చెప్దాం.
ఇలా రా, నీవు పోయి ఆ 12 మంది శిష్యులు ఒకరిని మా యొద్దకు తీసుకురమ్ము. ఆ 30 రూకములు తీసుకొని ఆ యేసు ఎక్కడున్నాడో మాకు చూపించు.
నిద్రపోయి మీ అలసట తీర్చుకొనుడి. ఆ గడియ వచ్చి ఉన్నది. దేవుని కుమారుడు అప్పగించబడుచున్నాడు. లేండి, అప్పగింపబడే సమయం వచ్చి ఉన్నది.
ఇతనినేనా మీరు దైవకుమారుడు అనుచున్నారు?
వెళ్ళి ముద్దు పెట్టుకునెను, అతని దైవకుమారుడు. దైవకుమారుడా, నీకు శుభము కలుగును గాక.
నీకు అప్పగింపబడిన పని పూర్తి అయినది. యూదా, వెళ్ళుము.
కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చనిపోవలెను. పేతురా, ఆ కత్తి విడువుము. పేతురా, ఆ కత్తి విడువుము.
నువ్వు నజరేయుడైన యేసువా?
నీవు మెస్సయ్యవా?
నీవే దైవ కుమారుడువా?
నీవు ఏ వంశమునకు చెందినవాడు?
నిన్ను బయట ఏలియా అంటున్నారు. ఆయన ఎప్పుడో రథం మీద ఆకాశం మీద వెళ్ళిపోయాడు కదా.
నోరు తెరిచి మాట్లాడు.
నేను బహిరంగంగానే బోధ చేయుచున్నాను. నేను బోధ చేసిన వారిని అడగండి, వారే చెప్పుదురు.
నీకు దీనికి సంబంధం లేదు. అతని పక్కకు లాగేయండి. సరే, నీవన్నట్టు వాళ్ళని విచారిద్దాం.
అవును ప్రభు, అతడు మాకు ఇలాంటి మాటలే చెప్పి మాలో అపనమ్మకాన్ని సృష్టించుచున్నాడు.
అవును ప్రభు, అతడు దయ్యముల చేత మమ్మల్ని భయభ్రాంతులుగా చేయుచున్నాడు.
నిన్ను మరలా అడుగుతున్నాను, నీవు దేవాలయం పడగొట్టి 3 రోజుల్లో తిరిగి లేపుదవా? నీవు నిజమైన దేవుని కుమారుడివా? నీవే మెస్సయ్యవా? చెప్పు.
నా పరలోకమందు నా తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండు దేవకుమారుని నేనే.
దేవదూషణ! వీడు దేవదూషణ చేయుచున్నాడు. దేవదూషణ!
దేవదూషణ, దేవదూషణ! వీడు దేవదూషణ చేసి ఉన్నాడు. ఇంకా సాక్షులతో మనకి పని ఏమి?
అవును, ప్రత్యేకంగా నువ్వే నీ తప్పును ఒప్పుకొనుచున్నావు. ఇతన్ని పిలాతు వద్దకు తీసుకెళ్దాం.
ప్రభువా, ప్రభువా,
ఏమైంది? ఇంత అర్ధరాత్రి వేళ తలుపు తట్టుచున్నావు?
ఒక సమస్య వచ్చింది ప్రభు.
సమస్య ఏమిటది?
యెరూషలేము నుంచి ఒక ఖైదీని తెచ్చి ఉన్నారు.
ఎవరు?
గలిలీయుడు ప్రభు.
గలిలీయుడా?
ఎవరతను?
అతను యేసు.
యేసునా?
అయితే నీ వెళ్ళుము, నేను వచ్చుచున్నాను.
ప్రభు, ప్రభు, మీరు దయచేసి ఆ యేసుని ఏమీ చెయ్యవద్దు.
చెప్పు.
ఆయన చాలా నీతిమంతుడు, పరిశుద్ధుడు. అతన్ని శిక్షించవద్దు.
నాకు నేరుగా ఆ యేసుని ఎటువంటి శిక్ష విధించను. అయితే ఒక మహారాజుగా నా ధర్మాన్ని, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను. ఎందుకు ఇంత అప్రమత్తంగా సమావేశం ఏర్పాటు చేసి ఉన్నారు? ఏం జరిగి ఉన్నది? అతన్ని ఎందుకు మీరు దూషించుచున్నారు? అతన్ని మీరు ఎందుకు కొట్టుచున్నారు? ఏం జరిగింది?
దేవాలయం పడగొట్టి 3 రోజుల్లో తిరిగి లేపుతానని జనులకు తప్పుడు బోధ చేయుచున్నాడు.
ఇతడు దయ్యముల చేత దైవములను విడిపించుచున్నాడు.
అతను మాంత్రికుడి వలె ప్రజలను లోపరుచుకుంటున్నాడు.
రుజువేంటి?
అవును ప్రభు, అతను మాకు ఈ మాటలే చెప్పి మాలో అపనమ్మకాన్ని కలిగించుచున్నాడు.
అవును ప్రభు, అతడు దయ్యముల చేత మమ్మల్ని భయభ్రాంతులుగా చేయుచున్నాడు.
వెళ్ళండి, ఆయనే మీకు శిక్ష విధిస్తాడు.
హేరోదు వద్దకు తీసుకువెళ్దాం.
లోపలికి రమ్ము. యేసు ఎక్కడా? నువ్వు యేసువా? యూదులకు రాజువా? గుడ్డి వారికి చూపిస్తున్నావంట, చనిపోయిన వారిని బతికిస్తున్నావంట. మావాడు తాగి ఉన్నాడు, వెళ్ళి వాడిని లేపు. <laughs> యేసువా? యూదుల రాజువా? ఇతను యేసు కాదు, యూదుల రాజు కాదు, ఇతను దైవ కుమారుడు కాదు, ఒక పిచ్చివాడు. తీసుకొని పోండి.
మళ్ళీ పిలాతుని వద్దకు వెళ్దాం.
అతని గురించి నీ ఉద్దేశం ఏమిటి? అతని గురించి నీకేమైనా తెలుసా?
నేను విన్నాను ప్రభు, మీరు వినలేదా?
అయితే అతని గురించి చెప్పు.
ఆయన చాలా పరిశుద్ధుడు, నీతిమంతుడు. సత్యాన్ని మీ అంతట మీరు గ్రహించకపోతే దాన్ని తెలియజేయడం ఎవరి వల్ల కాదు ప్రభు.
సత్యమా? ఏమిటది? నా రాజ్య పరిపాలన గురించి నీకు తెలియందా? నా నీతి న్యాయముల గురించి మీకు తెలియందా? ఒకవేళ ఆ యేసుకు శిక్ష విధించకపోతే పరిసయ్యులకు, కైజరుకు నేను కలహమును రేపిన వాడిని అవుతాను. ఒకవేళ ఆ యేసుకు శిక్ష విధించిన వాడినైతే అతని అనుచరులకు వారికి నేను కలహమును రేపిన వాడిని అవుతాను. ఏది ఏమైనా సమస్య వచ్చుచున్నది రాని కైజరు ఇంతకు ముందే నాకు హెచ్చరించి ఉన్నాడు. మీ రాజైన హేరోదు ఇతనికి ఎటువంటి శిక్ష విధించలేదు. నాకును ఇతన్ని ఎటువంటి దోషము కనిపించలేదు. ఏం చేయాలనుకుంటున్నారు ఇతన్ని?
అతనికి ఎలాగైనా శిక్ష వేయాలి.
శిక్ష వేయాలి, శిక్ష వేయాలి, శిక్ష వేయాలి, శిక్ష వేయాలి, శిక్ష వేయాలి.
ఆగండి, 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 ఆగండి. అతన్ని ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు కొట్టి శిక్షించండి.
ఇతను నేను ఎక్కువ కొడతాను, నేనే ఎక్కువ కొడతాను, నేను ఎక్కువ కొడతాను, నేను
ఇతన్ని నేనే ఎక్కువ కొడతాను. ఇతన్ని నేనే ఎక్కువ కొడతాను. కొట్టాల్సింది నేను. నేనే కొడతాను.
నేను కొడతాను.
నేనే కొట్టాలి.
మీరిద్దరు గొడవ ఆపి ముందు శిక్షను అమలు చేయండి.
ముందు వీటితో స్టార్ట్ చేద్దామా?
వీడికి తగిన శాస్తి జరిగింది.
మీకు ఇతన్ని కొట్టే అధికారం ఎవరిచ్చారు? ఇతన్ని చంపమని మీకు చెప్పలేదు. ఓన్లీ శిక్ష మాత్రమే వేయమన్నారు. ఇతను పిలాతు దగ్గర తీసుకురండి.
పరిసయ్యులారా, ఇంతకు మించిన శిక్ష ఇతనికి విధించమంటారా?
అతనికి ఖచ్చితంగా శిక్ష వేయాలి.
శిక్ష వేయాలి, శిక్ష వేయాలి, శిక్ష వేయాలి, శిక్ష వేయాలి, శిక్ష వేయాలి.
ఆగండి, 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 ఆగండి.
శిక్ష వేయాలి, శిక్ష వేయాలి.
పస్కా పండుగ మొదలుకొని ప్రతి ఏడు మనం ఒక ఖైదీని విడుదల చేయుచున్నాము. ఈసారి బరబ్బాను విడుదల చేద్దాము. బరబ్బాను విడుదల చేయండి. చూడండి, నేర చరిత్ర కలిగిన బరబ్బాను విడుదల చేద్దామా, లేదా మీరు సిలువ వేయాలనుకుంటున్న యేసుని విడుదల చేద్దామా? ఆగండి, ఆగండి, మళ్ళీ
వీడు యేసు కాదు, మోసగాడు. బరబ్బానే విడుదల చేయండి.
అవును, బరబ్బాను విడుదల చేయండి. బరబ్బాను
ఆగండి, ఆగండి, మళ్ళీ అడుగుచున్నాను, బరబ్బానా యేసునా?
బరబ్బానే విడుదల చేయండి.
బరబ్బాను విడుదల చేయండి.
బరబ్బాను విడుదల చేయండి.
చూడండి, ఇంకనూ ఇతనికి మీరు సిలువ వేయాలనుకుంటున్నారా?
అవును, అతనికి ఖచ్చితంగా సిలువ వేయాల్సిందే.
ఆగండి, ఆగండి. ఇతను నాకు ఎటువంటి దోషము కనిపించట్లేదు. కానీ మీరు ఇంకా సిలువ వేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా సిలువ వేయాల్సిందే. ఆగండి, ఆగండి. రోమా అధిపతిని గౌరవించాలి. ప్రభు, మీరు అతనికి శిక్షించకపోతే కైజరుకు ద్రోహం చేసినట్టే.
నీళ్లు తీసుకురండి. ఇతని పరిశుద్ధుని రక్తముకు నాకు ఎటువంటి సంబంధము లేదు. ఇతన్ని మీకే అప్పగించుచున్నాను. ఇతనిని తీసుకుని మీరే సిలువ వేసుకోండి. ఇతనికి నాకు ఎటువంటి సంబంధము లేదు.